తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ప్రపంచవ్యాప్తంగా Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ అయింది. సోషల్ మీడియాలో హంగామా కనిపిస్తోంది. సినిమా సూపర్ హిట్ అంటూ ట్విట్టర్ రివ్యూస్ కూడా వచ్చేస్తున్నాయి. పులి మేకా సీన్స్ బ్లాస్టింగ్ అంటూ అందరూ కూడా మెసేజ్లు పెడతా ఉన్నారు, ట్వీట్లు పెడతా ఉన్నారు. సినిమాకు విడుదలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు ట్వీట్ చేశారు. హిట్ కావాలని కోరుకుంటున్నాను అంటూ ఆయన ట్వీట్ చేసిన పరిస్థితుంది. బాబు గారు హిట్ కొట్టేశామంటూ ఫ్యాన్స్ రిప్లై కూడా ఇచ్చేస్తున్నారు. మొత్తం సినిమాకి సంబంధించినటువంటి హంగామాని నడుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ అయింది. నేడే సినిమా విడుదల అయినప్పటికీ కూడా ఓవర్సీస్, ఇటు హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ప్రీమియర్స్ రాత్రి నుంచే పడిపోయాయి. సినిమా చూసిన ఫ్యాన్స్ ట్విట్టర్ వేదికగా, అంటే ఎక్స్ వేదికగా రివ్యూస్ కూడా పెడుతున్నారు. జ్యోతికృష్ణ క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా Hari Hara Veera Mallu చిత్రం చాలా బాగుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సినిమా అద్భుతంగా ఉంది అంటూ పొగడ్తల్లో ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ నటన, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, కథ, దర్శకత్వం అద్భుతంగా ఉన్నాయంటూ ట్విట్టర్లో రాసుకొస్తున్నారు. సినిమాలో పులిమేక సీక్వెన్స్ ఏదైతే ఉందో అది ఒక బ్లాస్టింగ్ లాగా చెప్తా ఉన్నారు. కుస్తీ ఫైట్ ఈ మధ్యకాలంలో వచ్చిన the best action సీక్వెన్స్లో ఒకటి అంటూ కొనియాడుతున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత ఏ సీన్ బాగుంది, ఏ పాట బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ విధంగా ఉంది, పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ సీన్ ఏ విధంగా ఉంది, పోరాట సన్నివేశాలు ఏ విధంగా ఉన్నాయి, తమకు నచ్చినవన్నీ కూడా ఇప్పుడు ఎక్స్లో పోస్టులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ తమ రివ్యూస్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, పులిమేక సీక్వెన్స్ వావ్ వర్మ అద్దరిపోయిందని పెడతా ఉన్నాడు. తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా మొత్తానికి ఒక ఎత్తు అయితే సినిమాలో కనిపించినటువంటి విధానం మరొక ఎత్తు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఫైట్ల గురించి, పోరాట సన్నివేశాల గురించి చాలా స్పష్టంగా అందులో రాసుకొస్తూ ఉన్నారు. First half really good, great point, total credits to Krish Jagarlamudi, సర్ప్రైజే ఇది అని పెట్టాడు, సూపర్. తర్వాత power star Pawan Kalyan as టీజ్గా అతను ఏదైతే అన్నారో పర్ఫెక్ట్గా మొత్తం ఈ సినిమాలో చూపించారు. ఏదైతే ఈ సినిమాకి ముందు ఒక హైప్ ఉందో అది యాజ్ టీజ్ అది రిఫ్లెక్ట్ అయింది ఈ సినిమాలో. ఆద్యంతం కూడా అద్భుతంగా ఈ సినిమా ఉంది అంటూ అందులో రాసుకొచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక మనం ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ప్రేక్షకులు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం విడుదల సందర్భంగా శుభాకాంక్షలు. మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చారిత్రాత్మక కథాంశంతో రూపొందించిన చిత్రంలో తొలిసారి నటించిన Hari Hara Veera Mallu సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నానని చెప్పారు. ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తూనే సమయాన్ని సర్దుబాటు చేసుకుని నటించిన ఈ సినిమా అన్ని వర్గాలను ఆకట్టుకోవాలని ఆకాంక్షిస్తున్నారు అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఆయన ఈ విధంగా ఆల్ the best చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అభిమానులు, ప్రేక్షకులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ కూడా ఆయన తన శాఖల బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ కూడా ఆయన తన సమయాన్ని సర్దుబాటు చేసుకొని ఈ సినిమాలో యాక్ట్ చేశారు. ఈ సినిమా రిలీజ్ అవుతోంది. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకోవాలి, సినిమా హిట్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ చంద్రబాబు నాయుడు గారికి రీట్వీట్ చేశారు. బాబు గారు హిట్ కొట్టాం, బాబు గారు హిట్ కొట్టేశాం, thanks CM sir అంటూ వారు ఏదైతే ఆల్ the best చెప్పారో దానికి రిప్లై ఇచ్చినట్టుగా ఫ్యాన్స్ కూడా పెట్టారు. చూడండి, బాబు గారు హిట్ కొట్టాం, thanks CM sir అని చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి రిప్లై ఇస్తూ ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఫ్యాన్స్ హంగామా అంతా ఇంత కాదు. సినిమా చూడటానికి వెళ్ళిన వాళ్ళు, సినిమా చూసి బయటకు వచ్చిన వాళ్ళు, ఫ్యాన్స్ దగ్గర ఫ్యాన్స్ హంగామా, కోలాహలం, డ్యాన్సులు, బాణసంచాలు, నృత్యాలు చేయటం, నినాదాలు చేయటం, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు ఇండస్ట్రీ మళ్ళీ రికార్డు బ్రేక్ చేసేసాడు. గత సినిమాల మాదిరిగా గతంలో గబ్బర్ సింగ్ ఎలాంటి సునామీ సృష్టించిందో, కలెక్షన్ల ప్రభంజనం సృష్టించిందో, మళ్ళీ వీరమల్లు కూడా అదే స్థాయిలో. ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్యాన్స్ హారతి పడతా ఉన్నారు, హారతి పడుతున్నారు ఒకవైపు, మరోవైపు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు, మరోవైపు సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలంటూ పూజలు చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. అంతా కూడా ఫ్యాన్స్ హంగామా కనిపిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద బ్యానర్స్, కటౌట్లు, నినాదాలు, ఫ్యాన్స్ హంగామాకి సంబంధించిన దృశ్యాలు ప్రతి దగ్గర, ప్రతి థియేటర్ దగ్గర మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఫ్యాన్స్ అయితే ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్తున్నారు. ఎందుకంటే సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ అభిప్రాయాన్ని ఎక్స్ వేదికగా పోస్టులు చేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో తమకు నచ్చినటువంటి సీన్స్ ఏమున్నాయి, ఈ సినిమాలో తమకు బాగా కదిలించినటువంటి అంశాలు ఉన్నాయి, పోరాట సన్నివేశాలు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత పాటలు ఏ విధంగా ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ విధంగా ఉంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా తమకు నచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా సినిమా చూసి వచ్చిన ప్రతి ఫ్యాన్ కూడా తమ అభిప్రాయాన్ని పంచుకున్న పరిస్థితుంది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు వాళ్ళు ఎక్స్ వేదికగా చేసినటువంటి పోస్ట్ని పవన్ కళ్యాణ్ గారు హావభావాలు ఏ విధంగా ప్రకటించారు, పవన్ కళ్యాణ్ గారు కోహినూరు డైమండ్ కోసం తాను చేసినటువంటి పోరాట సన్నివేశాల్లో ఏ విధంగా చేశారు, తర్వాత పాటలు ఏ విధంగా ఉన్నాయి, మ్యూజిక్ ఏ విధంగా ఉంది, సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి ఆయన కనిపించే సీను ఏదైతే స్టార్టింగ్లో పేర్లు అయిపోయిన తర్వాత ఇంట్రడక్షన్ సీన్ ఏ విధంగా ఉంటుందో, ఆయన మొదటి కనిపించే విధానం ఏ విధంగా ఉందో దానికి కూడా క్లాప్స్ కొడతా ఉన్నారు. సూపర్ డూపర్ హిట్, ఒక మంచి హిట్ ఇచ్చావు అంటూ ఫ్యాన్స్ చాలా సంతోషంగా ఆనందంలో వాళ్ళు ఉబ్బి తబ్బిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి, ఎక్సలెంట్ ఫస్ట్ హాఫ్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. టైటిల్ కార్డు కావచ్చు, మిగతా అన్ని సినిమా సీన్స్ అన్నీ కూడా ఇంటర్వెల్ వరకు, ఇంటర్వెల్ తర్వాత ఫైట్ సీన్లు అన్నీ అదిరిపోయాయని చెప్తున్నారు. కుస్తీ ఫైట్ గురించి చెప్తున్నారు. కళ్యాణ్ అన్న title card, Bengaluru celebrations unstoppable, Pulimeka sequence wow, Varma worth ఇది అని చెప్తా ఉన్నాడు. సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు అయితే ఇంతవరకు మీరు చూసిన కళ్యాణ్ బాబు ఒకటి, ఈ సినిమాలో కళ్యాణ్ బాబు మరొక స్థాయిలో ఉన్నాడని చెప్తున్నారు. ఇంకొకళ్ళైతే ఫస్ట్ హాఫ్ చాలా బాగుందని చెప్తున్నాడు. ఇంకొకళ్ళైతే పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ mm keeravani గారు ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే ఇచ్చాడో అది వేరే లెవెల్లో ఉందని చెప్తా ఉన్నాడు. ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్తా ఉన్నారు. టైటిల్ కార్డు, పులి మేక ఎపిసోడ్, యాక్షన్ ఎపిసోడ్స్, తర్వాత ట్విస్టు, పులి మేక సీను, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అద్భుతంగా ఉన్నాయంటూ ఫ్యాన్స్ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. Pre interval to interval, Charminar fight, mind blowing, super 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 అంటూ చాలా స్పష్టంగా వాళ్ళు ఎక్స్ వేదికగా పోస్ట్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బ్లాక్ బస్టర్ ఫస్ట్ హాఫ్, ఇంకా సెకండ్ హాఫ్ పూనకాలే, కుస్తీ ఫైట్ అద్భుతం, అన్న చెప్పాడు బద్దలు కొట్టండి, సూపర్ సూపర్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. తమ ఎక్స్ వేదికగా పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సినిమా చూసిన తర్వాత ఫ్యాన్స్ హంగామా మామూలుగా లేదు. వాళ్ళు ఏ విధంగా స్పందించారు సినిమా చూసిన తర్వాత ఒక్కసారి చూద్దాం.
నిజంగా చాలా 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 బాగుంది. ఎప్పుడు కూడా ఈ మధ్య కాలంలో అలాంటి సినిమా మేము అయితే చూడలేదు. దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అయితే ఇంకా ఒక పీక్స్ లో వెళ్ళిపోయింది. నిజంగా అది మాకు గూస్ బంప్స్ వచ్చిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఎంత బేగ వస్తుందా అని కూడా చూస్తున్నాము. Thank you.
అదిరిపోయింది. కీరవాణి కీరవాణి అద్దరిస్తాడు అంతే. కళ్యాణ్ బాబు విశ్వరూపం క్లైమాక్స్ లో సీను.
సినిమా అంతా one man show. Pawan Kalyan ఒక్కడే కనిపిస్తాడు. జనరల్ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా రిపీట్ ఆడియన్స్ మాత్రం చాలా బాగా చూస్తారు. సినిమా మొత్తం one man show. Pawan Kalyan వేరే విశ్వరూపం చూపించాడు, వేరే విశ్వరూపం చూపించాడు.
సినిమా అద్భుతం, మహా అద్భుతం. పవన్ కళ్యాణ్ కోసం మళ్ళీ 100 సార్లు అయిన చూడొచ్చు సినిమాని. 100 రేట్స్ పక్కా, 1000 crores.
ఏ ఎలిమెంట్ సినిమాకి హైలైట్?
సినిమాలో బీజిఎం ఉంది, story, background music one and only, అసలు సూపర్.
మామూలుగా లేదు స్టోరీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మామూలుగా లేదు అసలు. పవన్ కళ్యాణ్ గారు
మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో ఉంటది సినిమాలో, అది దానికోసం వెళ్ళండి చాలు.
అసలు సినిమా బాగాలేదు అనే మాట లేదు అసలు. హౌస్ఫుల్ అంతే.
కీరవాణి గారి మ్యూజిక్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. సూపర్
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 బాగుంది బాగుంది. బీజిఎం మాత్రం అసలు పిచ్చి పీక్స్ ఇచ్చాడు బీజిఎం.